హాయ్ అండి, ఇదైతే మొక్కజొన్న కంకి కాదండి, స్వీట్ కార్ను. నేను ఇది పైన పొట్టు తీస్తూ ఉంటే కింద కాడ విరిగిపోయింది, అందుకోసం అనేసి నేను ఇలా కడ్డీ గుచ్చుతున్నానండి. కడ్డీ గుచ్చేసి ఇది కాల్చుకోవాలి. నేను నాకు ఎక్కువగా ఉడకబెట్టుకోవడం కంటే ఇలా కాల్చుకొని తినడం చాలా చాలా ఇష్టము. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంత బాగుంటుందంటే ఒక్కసారి తిన్నారంటే ఇంకా ఉడకబెట్టడం కంటే ఇదే ఈజీ, ఇదే టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా స్టవ్ వెలిగించుకొని, మన దగ్గర నిప్పులు ఎలాగో ఉండవు కాబట్టి ఇలా స్టవ్ వెలిగించుకొని ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. మరీ మాడకుండా అంతా కాలేటట్టు కాల్చుకోండి, చాలా బాగుంటుంది. ఇలా కాల్చుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. మామూలుగా ఉడకబెట్టిన స్వీట్ కార్న్ కంటే నాకైతే ఇదైతే బాగా ఇష్టము. మా ఇంట్లో పిల్లలు కూడా ఇలానే ఇష్టపడతారు. ఉడకబెట్టేటు అప్పుడప్పుడు చేస్తా, కానీ ఎక్కువగా ఇలానే కాల్చుకొని తింటాము. ఇంకా చూడండి, ఇలా బాగా కాల్చుకోవాలి. అంటే మనం మామూలుగా డైరెక్ట్గా పట్టుకొని కాల్చుకోవడం కంటే ఇలా కడ్డీ కుచ్చేసినామంటే చాలా ఈజీగా కాలుతుంది. కింద పట్టుకోవడానికి దానికి గెనుపు ఉన్నా కూడా దానికంటే ఇలా కడ్డీ కుచ్చి కాలుస్తేనే చాలా బాగా వస్తుంది. చూడండి, ఇలా అంతా బాగా నీట్గా కాల్చుకోవాలి. ఇలా తిప్పి తిప్పి కాల్చుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇది ఇంకా వేడిగా ఉంది. ఇప్పుడు దీనికి నిమ్మకాయ తీసుకోవాలి. నిమ్మకాయ తీసుకొని ఒక చిన్న గిన్నె తీసుకోవాలి. దాంట్లో ఉప్పు కారం వేసుకోవాలి. ఈ గిన్నెలో ఉప్పు కారం వేసి రెండు మిక్స్ చేయాలి. తర్వాత ఈ నిమ్మకాయకు ఉంది కదా, ఈ నిమ్మకాయకు ఇదంతా బాగా రుద్దుకోవాలి. రుద్దుకొని తర్వాత దీనికి ఈ స్వీట్ కార్న్కు రుద్దాలి. ఇలా రుద్దేసినామంటే పుల్ల పుల్లగా, కారం కారంగా, ఉప్పు అన్నీ వేసినాం కదా, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇంకా కొద్దిగా చల్లారినామంటే, చల్లారితేనే తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. మరీ పూర్తిగా చల్లారకూడదు. చూడండి, నేనైతే ఇంకా ఒలిచేసుకోను, డైరెక్ట్గా అలానే తినేస్తాను. ఇలా తింటుంటే భలే ఉంటుంది. మీరు కూడా ఈసారి మామూలుగా ఉడకబెట్టుకోకుండా ఈసారి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thanks for watching this video. Bye.